6 డివిజన్లకు సంబంధించినటువంటి గ్రామాలు సారంగపూరు, ఖానాపూరు, కాలూరు, ముబారక్ నగరు, అదేవిధంగా మన గూపన్పల్లి, మరి మాధవ్ నగరు, పాంగ్రా, బోర్గాం, ఇవన్నీ గ్రామాలకు సంబంధించినటువంటి అమృత్ 2లో మరి డ్రింకింగ్ వాటర్ కొరకు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొరకు మరి నిధులను కేటాయించి దాంట్లో మరి ఇలా శంకుస్థాపనలో భాగంగా మన ప్రాంతానికి పెద్దలు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరి జూపల్లి కృష్ణారావు గారు రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక అడ్వైజరు మరి మాజీ మంత్రివర్యులు పెద్దలు షబీర్ అలీ గారు, అదేవిధంగా తాహిర్ బిన్ హమ్దాన్ గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, DCMI chairman మరి తారాచంద్ గారు, బాగారెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు హనుమంత్ గారు, మరి మన నుడా చైర్మన్ అయినటువంటి కేశవేణి గారు, రత్నాకర్ గారు, మీ స్థానిక కార్పొరేటర్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు, మరి గ్రామ పెద్దలారా, ఈ కాలనీ వాసులకు పేరు పేరున మరి మీరందరూ కూడా మరి పత్రికా విలేకరులు, ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరుల అక్క చెల్లెలందరూ కూడా నమస్కారాలు. ముందుగా కొద్దిగా ఆలస్యమైంది, పొద్దున్న నుండి చాలా బిజీగా 6 గంటలకు మేము మంత్రి గారు హైదరాబాద్ నుండి బయలుదేరి మరి చాలా ప్రోగ్రాం ఉండడం వల్ల మనము 4 గంటలకు రావాల్సింది ఒక గంట గంటన్నర లేట్ అయింది. మీరు ముందుగా దాన్ని క్షమిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి గూపన్పల్లి గ్రామం ఇప్పుడే కాదు, నేను తెలంగాణ ఉద్యమంలో చేసినప్పటి నుండి మరి 2018లో కానీ 2023లో నేను నిలబడ్డప్పుడు మొన్న ఎన్నికల్లో 23 ఎన్నికల్లో డిసెంబర్లో మాత్రం మరి 7 గ్రామాలు విలీన గ్రామాల్లో ముఖ్యంగా గూపన్పల్లిలో అత్యధిక మెజార్టీ ఇచ్చి నాకు నన్ను గెలిపించారు. కారణం, నేను కూడా గూపన్పల్లి గ్రామంలోనే ఉంటా. మా స్వగ్రామం జలాల్పూర్ అయినా కానీ మరి ఇక్కడ గూపన్పల్లిలో నా ఓటు హక్కు ఉంది. ఇక్కడనే ఒక ఇల్లు కొనుక్కొని మరి ఇక్కడనే నివాసం ఉంది కాబట్టి ఇది నా సొంత గ్రామం కింద భావించి మరి ఇక్కడ విలేజ్ లో మనకు ఇక్కడ ఈ గంగస్థాన్ రాలే కానీ అక్కడ విలేజ్ లో మీటింగ్ పెట్టి మరి ఆ రోజు చెప్పడం జరిగింది. మీ అందరు కూడా మనం దీవించండి. మరి ఎమ్మెల్యేగా ఎన్నుకున్న తర్వాత తప్పకుండా ఈ ప్రాంతాన్ని ప్రత్యేక దృష్టితో నేను అభివృద్ధి చేయడం జరిగింది. ఇవాళ మనకు 7 గ్రామాలు విలీన గ్రామాలు ఉన్నాయి. గూపన్పల్లి కావచ్చు, ఇప్పుడు కాలూరు ఖానాపూర్ కావచ్చు, సారంగపూర్ కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద గ్రామాలు, చాలా రిచ్ గ్రామాలు. అంటే ఆదాయం ఉంది. మరి ఇవాళ మన ఆదాయం మనకు వాడుకోకుండా మరి ఆ రోజు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు చాలా పోరాటం చేయడం జరిగింది మున్సిపాలిటీలో కలపద్దని.
సరే కలిపిన తర్వాత మరి ఇప్పుడు గత 6-7 ఏళ్ల నుండి మరి ఎక్కడ కూడా అభివృద్ధి కనబడట్లేదు, అంతా మనము వెనుకబడిపోతున్నామన్న భావన ఈ ప్రాంతంలో ఉంది. కాబట్టి ఇవాళ మనం ప్రత్యేకంగా మరి స్టేట్ గవర్నమెంట్ 60%, మరి 30% సెంట్రల్ గవర్నమెంట్ది, తర్వాత 10% మరి ఈ 15th finance, తర్వాత ఈ మున్సిపాలిటీ ఫండ్ నుండి మనం ఇవాళ దగ్గర దగ్గర మన 7 గ్రామాలకి 75 కోట్ల రూపాయలతోని మనం గూపన్పల్లిలో 900 KL ఒక వాటర్ ట్యాంకు, అదేవిధంగా KLది తర్వాత మిగతా దగ్గర 700 అన్ని మానాలు కూడా మొత్తం కూడా మనకు ఆ 7 గ్రామాలకు 7 వాటర్ ట్యాంకులు, 8 వాటర్ ట్యాంకులు మనకు వచ్చినాయి. బోర్గాంకు 2 వచ్చినాయి, ఆర్ఐ నగర్కి ఒకటి, బోర్గాం మెయిన్కి ఒకటి. కాబట్టి ఇలా 8 వాటర్ ట్యాంకులకు 75 కోట్ల రూపాయలు, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొరకు మనకు డబ్బులు వచ్చినాయి. దాంట్లో మెజారిటీ 60% రాష్ట్ర ప్రభుత్వంది. తర్వాత మన ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లాకు వచ్చినప్పుడు ప్రత్యేకంగా మా విలీన గ్రామాలకు అన్యాయం జరుగుతూ ఉంది, మరి మున్సిపాలిటీ ఫండ్స్ లేవు మరి అని చెప్పినప్పుడు ఆయన నిజంగానే ఈ గ్రామాలకు చాలా అన్యాయం జరిగింది. చాలా రిచ్ విలేజ్ అయినప్పటికీ మళ్ళీ వాళ్ళ ప్రాంతం యొక్క వచ్చినటువంటి రెవెన్యూ అంతా కూడా సిటీలకు వెళ్ళిపోతుంది మున్సిపాలిటీలో, మరి ఇక్కడ అభివృద్ధి కుంటుపడదు అని చెప్పి ఆయన ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరొక ప్రపోజల్ పంపించమని చెప్పారు. మన ఈ విలీన గ్రామాల 6 డివిజన్లు ఏదైతే ఉన్నాయో దాని కొరకు ప్రత్యేకంగా ఒక ప్రణాళిక చేసి పంపించి ఒక 60 కోట్ల ప్రపోజల్స్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టినాము. ఆయన సానుకూలంగా స్పందించారు. తప్పకుండా మనకు రాబోయే కాలంలో ఆ ఫండ్స్ కూడా వస్తాయని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ మనకు మీకు అందరు కూడా తెలుసు, ఒక గూపన్పల్లి గ్రామమే కాదు, ఇది చాలా యాక్చువల్ గా కొంచెం అంటే ధనిక ప్రాంతం అన్నా ఇది రియల్ ఎస్టేట్ కాదు, ఒక లక్ష్మీ నిలయం ఇది గూపన్పల్లి ప్రాంతము. సో ఇక్కడ అందరూ చాలా కష్టపడి మరి వాళ్ళు సాదాసీగా అంటే మంచి కష్టపడి బాగా నిజాయితీగా బతికేటువంటి వ్యక్తులు. మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. మీకు అందరు కూడా తెలుసు, ఇలా 13 నెలలు ఇది మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు మేము చెప్పినాం, ఎన్నికల కన్నా ముందు 6 గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్పినాం. ఇక్కడ ఉన్న మహిళా సోదరులందరూ కూడా మరి ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేసినాం, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచినాం. అదేవిధంగా మరి 500 రూపాయలకే సిలిండరు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. మరి మహిళా సంఘాలందరూ కూడా 1,00,000 కోట్లతోని మరి కోటి మంది మహిళలకు కోటీశ్వరులను చేయాలనే లక్ష్యం ఇందిరమ్మ మహిళా సశక్తి పేరు మీద స్కీములు కూడా తీసుకోవడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఇప్పుడు రాబోయే కాలంలో 26 నుండి మీకు అందరు కూడా ఎవరికైతే రేషన్ కార్డులు లేవో, చాలా మంది మన ఇక్కడ ఈ ఏరియాలో అంతా ఎంప్లాయీస్ ఉన్నారు, మీకు రేషన్ కార్డు చాలా మంది రావగానే అంటే గ్రామం వాళ్ళకు వస్తాయి. మనకు గ్రామంలో ఎవరైతే మరి పేదరికంలో ఉన్నారో, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తాం. వాళ్ళందరూ కూడా 6 కిలోల సన్న బియ్యం కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్ళకు మన గూపన్పల్లిలో ఎస్సీ కాలనీలో కానీ అక్కడ అంతా కూడా చాలా మంది ఇండ్లు లేని వాళ్ళు అందరూ కూడా ఇండ్లు ఇస్తాం. అదేవిధంగా ఇవాళ మనకు ఇదే విధంగా అంటే అన్ని సంక్షేమ పథకాలు మరి కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తా ఉంది. కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. ముఖ్యంగా ఇలా మన మంత్రివారు, ఇన్ఛార్జ్ మంత్రివారు కూడా వచ్చారు. మన విలీన గ్రామాల గురించి నిజంగానే ప్రత్యేక మేము ఒక రిపోర్ట్ ఇస్తామన్నా మీకు. మీరు దయచేసి మీ ద్వారా కూడా ముఖ్యమంత్రి గారికి మరి కన్సర్న్ డిపార్ట్మెంట్, ఎందుకంటే ఇప్పుడు ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ అంతా కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది కాబట్టి మీరు కూడా మా తరఫున ఒక లెటర్ రాసి మరి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్కి స్పెషల్ గా ఈ 7 గ్రామాలకు మాకు ఫండ్స్ ఇప్పించాల్సిందిగా మేము కోరుతూ, మరి ఎక్కువ సమయం లేదు, తను కూడా ఇంకా హైదరాబాద్ లో ఇంకో మీటింగ్ ఉంది కాబట్టి ఇవాళ కొంచెం కట్ షార్ట్ చేసి నేనే డైరెక్ట్ గా మాట్లాడడం జరిగింది. ఇంకా పెద్దలు షబీర్ అలీ గారు ఉన్నారు, తను మాట్లాడని అంటా ఉన్నాడు. మరి మనము ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జూపల్లి కృష్ణారావు గారు.
ఈరోజు అమృత్ 2లో భాగంగా డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్, అదేవిధంగా underground drainage system foundation programme కి ముఖ్య అతిథిగా విచ్చేసిన నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ గారికి, స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, మరియు ఇక్కడ వచ్చిన మార్కెట్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఉర్దూ అకాడమీ చైర్పర్సన్ గారు, నుడా చైర్పర్సన్ గారు, మరియు ఇతర ప్రజాప్రతినిధులు, స్థానిక కార్పొరేటర్లు, మీడియా మిత్రులు, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారాలు. సో ఈరోజు మార్నింగ్ మినిస్టర్ గారు కలెక్టరేట్ లో రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి జనవరి 26వ తారీఖున లాంచ్ చేయబోయే రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇల్లు, సో ఈ స్కీమ్స్ గురించి కూడా జిల్లాలో ఏ విధంగా పురోగతి ఉంది అనేది కూడా రివ్యూ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, మనకి విలేజెస్ లో టీమ్స్ ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయి. ఈ 4 స్కీమ్స్ కూడా ఈ రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26న లాంచ్ చేయడం జరుగుతుంది. సో అదే విధంగా మనకి అమృత్ 2లో కూడా సో ఇప్పుడు ఉన్న ఏదైతే డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ ఉందో మనకి మున్సిపల్ కార్పొరేషన్ లో, ఇది ఒక 20 ఇయర్స్ బ్యాక్ కి డిజైన్ చేసిన సిస్టమ్. సో ఇప్పుడు మనకి విలీన గ్రామాలు కలవడము, అదే విధంగా ఈవెన్ కోర్ సిటీ కూడా ఎక్కువగా గ్రోత్ అవడం వల్ల దానికి అనుగుణంగా ఇంకా నెక్స్ట్ 25 ఇయర్స్ ఉన్న అవసరాలకు అనుగుణంగా ఇప్పుడు ఈ అమృత్ 2 అనేది డిజైన్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనకి 217 కోట్లతో ఈ డ్రింకింగ్ వాటర్ అంటే తాగునీరుకు సంబంధించిన మనకి WTPs కొత్తవి కట్టుకోవడము, అదే విధంగా మనకి అలీసాగర్ లో ఒక WTP ఉంది, దాన్ని రిఫర్బిష్ చేసుకోవడం, అంటే అది మనకి 15 MLD capacity, but ఇప్పుడు మనకి 3 MLDకి మాత్రమే ఇప్పుడు వర్క్ అవుతుంది, దాన్ని రిఫర్బిష్ చేయడము. అదే విధంగా మనకి వాటర్ లైన్స్ కూడా ఏదైతే ఇంటింటి కనెక్షన్ ఇవ్వడానికి మెయిన్ ట్రంక్ లైన్స్ కూడా డెవలప్ చేసుకుంటున్నాము. సో మనకి 18 వాటర్ ట్యాంక్స్ కూడా దీంట్లోన కండక్ట్ చేసుకున్నాం. సో ఇవన్నీ కూడా ఏమంటే మనకి మున్సిపాలిటీలో ఈ డ్రింకింగ్ వాటర్ వ్యవస్థని ఇంప్రూవ్ చేస్తున్నాము. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇది ఎప్పుడో మనకి ఒక 15 years back so STP కూడా కంప్లీట్ చేశారు. బట్ మెయిన్ ట్రంక్ లైన్స్ కూడా డెవలప్ చేశారు, కానీ హౌస్ టు హౌస్ కనెక్షన్స్ అనేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ లో లేవు. సో దాంట్లో భాగంగా ఇప్పుడు 162 crores తో కూడా వాటన్నిటిని కూడా మనము హౌస్ టు హౌస్ కనెక్షన్స్, అదే విధంగా మెయిన్ ట్రంక్ కి కనెక్షన్స్ కూడా ఇచ్చుకోబోతున్నాము. సో ఇవన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ అయితే మనకి నిజామాబాద్ పట్టణంలో underground drainage and water facilities కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఈ కార్యక్రమం మనకి మెగా వాళ్ళు కూడా ఒక 18 months లో కంప్లీట్ చేస్తామని చెప్పారు. సో ఈ ప్రోగ్రామ్ కి నన్ను ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు. Thank you.
Doddu Pothanna ఆధ్వర్యంలో సిఎస్ సంతోష్ రెడ్డి వారు గ్రామాభివృద్ధి కమిటీ వాళ్ళందరూ కూడా మరి గంగస్థాన్ వెల్ఫేర్ కమిటీ అసోసియేషన్ తరపున వినతి పత్రాన్ని మరి వారికి అందజేయవలసిందిగా అధ్యక్షులు.
ఇప్పుడు మనకు మీరు వచ్చారు కదా
అన్న, కొంచెం సైడ్ ఉన్నాను.
అదే ఈ సొసైటీ ఉంది ఈ కాలనీకి.
ఈ సన్మానాలు శాస్త్రాలకు కూడా చాలు, ఎందుకు ఇన్ని ఈ ఖర్చు ఏదో పిల్లలు ఖర్చు పెట్టరా. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అభిమాన నాయకుడు గౌరవ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, అలాగే మాజీ మంత్రివర్యులు తెలంగాణ రాష్ట్ర సలహాదారు పెద్దలు షబీర్ అలీ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు రాజీవ్ గాంధీ హనుమంత్ గారు, అట్లాగే కేశవ్ వేణు గారు నుడా చైర్మన్ గారు, అట్లాగే మన తహర్ బిన్ అహ్మద్, వేదిక పైనటువంటి చాలా మంది పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు ఈ కాలనీ పేరు రంగస్థల్ 2 గంగస్థల్ 2 ఓకే. చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇది ఒక గొప్ప కార్యక్రమం, మంచి కార్యక్రమం. ఎందుకంటే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి సుమారుగా 400 కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు, 400 కోట్ల రూపాయలతోటి మంచినీటి వ్యవస్థ కోసం వచ్చే 50 సంవత్సరాలు జనాభా ఎంత పెరిగినా తాగునీటి, పరిశుభ్రమైనటువంటి తాగునీటికి ఇబ్బంది లేకుండా, అట్లాగే మురుగునీటి వ్యవస్థకు సంబంధించి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేయడం కోసం ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం తరఫున సుమారుగా 260 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. సరే, కొంత కేంద్ర ప్రభుత్వం అట్లాగే ఈ యొక్క మున్సిపాలిటీ ద్వారా కూడా, కార్పొరేట్ ద్వారా కూడా కొంత అమౌంట్ ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నారు. మంచి కార్యక్రమం. మరి శాశ్వతంగా ఒక మీ సమస్య పరిష్కారం అవుతా ఉంది. చప్పట్లు కొట్టరా? అంటే నేను చెప్పిన దానిలో ఏమైనా అబద్ధం ఉందా? లేదు కదా. అట్లాగే మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ఎన్ని ఇబ్బందులున్నా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీసిన సందర్భంలో కూడా ఈ రోజున ఈ ప్రభుత్వం ఏం ప్రభుత్వం? ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన. ఎందుకు చెప్తా ఉన్నా అంటే తెలియాల్సిన అవసరం, సందర్భం, వేదిక ఏదైనా ప్రతి విషయం పట్ల కొంత అవగాహన ఉండాలి కాబట్టి చెప్పాల్సిన అవసరం ఉంది. నాకు పోవడం కొంత ఆలస్యమైనా సరే, ఎందుకంటే ఈ రోజున ఈ సోషల్ మీడియా ద్వారా, అంటే వాట్సాప్ ద్వారా కావచ్చు, ఒక పార్టీ నుండి వార్తాపత్రికల ద్వారా కావచ్చు, అబద్ధాలని 100 సార్లు మాట్లాడితే నిజమని నమ్మే ప్రమాదం ఉంది. ఏం చెప్తా ఉన్నారు? గత ప్రభుత్వ పరిపాలన చాలా గొప్పగా చేసిన మేము దేశానికే ఆదర్శంగా రోల్ మోడల్గా పరిపాలన చేసినామని చెప్పడం జరిగింది. ఏంది ఆ గొప్ప పరిపాలన అని ఒకసారి ఆలోచన చేస్తే, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు. ఈ 75 సంవత్సరాల్లో సుమారుగా 64 సంవత్సరాలు సుమారుగా 64 సంవత్సరాలు సుమారుగా రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ 16 మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తే ఇన్ని ప్రాజెక్టులు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, స్కూళ్ళు, కరెంటు, రకరకాల ఇన్ని చేసినా కూడా ఈ రాష్ట్రం యొక్క అప్పు 2వ తారీఖు జూను 2014 అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఈ రాష్ట్రం యొక్క అప్పు కేవలం 65,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ 65,000 కోట్ల రూపాయలకు సంవత్సరానికి రూపాయి మితి ప్రకారం సుమారుగా అంటే 10% ప్రకారం చూస్తే సంవత్సరానికి 6,500 రూపాయల కోట్లు, 6,500 కోట్లు వడ్డీ కడతాం సంవత్సరం.
గొప్పగా పరిపాలన చేసినటువంటి కేసీఆర్ గారి పరిపాలనలో గడచిన 10 సంవత్సరాల కాలంలో ఒక్క ముఖ్యమంత్రి చేసిన అప్పు మొత్తం కలిపి 8 లక్షల కోట్లు. 8 లక్షల కోట్లు. 7 కోట్ల 10 లక్షలేమో రాష్ట్ర ప్రభుత్వ పరంగా అప్పు చేసిండ్రు. మరొక 80,000 కోట్లు విద్యుత్ సంస్థల పేరున కరెంటు కోసమని మరొక 80,000 కోట్లు, అంటే 8 లక్షల కోట్ల అప్పు చేస్తే ఈ 8 లక్షల కోట్ల అప్పుకు నెలకు కట్టాల్సిన వడ్డీ 6,500 కోట్ల రూపాయలు. అంటే ఆనాడు సంవత్సరానికి కడుతున్న వడ్డీ అసలు కంతులు 6,500 కోట్లు అయితే ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 12 మాసాల్లో నెలకు 6,500 కోట్ల రూపాయల చొప్పున సుమారుగా 70,000 కోట్ల రూపాయలు కంతులు కట్టడం జరిగింది. అంటే 70,000 కోట్ల కంతులు కట్టడం మళ్ళీ అప్పు చేయాల్సి వచ్చింది. ఎంతో గొప్పగా పరిపాలన ఉంది. అయినా కూడా ఎన్నికల ముందు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక ఖర్గే గారు వచ్చిన సందర్భంలో ఈ ప్రభుత్వానికి అధికారం ఇస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారం ఇస్తే మేము ఈ పనులు చేస్తామని 6 గ్యారెంటీలు చెప్పింది. అందులో ప్రధానమైనటువంటిది గ్యాస్ సిలిండరు ధర గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో 2004లో వచ్చినప్పుడు ఆనాడు 400 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉండేది. గడచిన 10 సంవత్సరాల బీజేపీ పరిపాలన తర్వాత అది 1100 రూపాయలకు వచ్చింది. మీరందరూ 1100 కొన్నారు మొన్నటి దాకా. అటువంటి గ్యాస్ సిలిండర్ మళ్ళా రాష్ట్ర ప్రభుత్వమే ఆ నష్టం భరించి 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తూ 600 రూపాయలు ప్రభుత్వం భరిస్తా ఉంది. అందుకే మహిళలకు ఆర్టీసీ ఫ్రీ బస్, పేదవాళ్లకు 200 యూనిట్ కరెంటు బిల్లు అయితే అది కూడా జీరో బిల్లు వస్తా ఉంది, అది కూడా ప్రభుత్వం భరిస్తా ఉంది. ఇవి కాకుండా రోగమో నొప్పి వస్తే 5 లక్షల రూపాయలు ఉన్నటువంటి హోటల్ వినాలి. ఇక్కడ నేను మళ్ళీ రోజు రాను, మీరు ఇంటికి పోయినా ముచ్చట పెట్టుకోవచ్చు. అయితే ఏమో చెప్తే సిలిండర్ అయిపోయింది. ఆరోగ్యశ్రీ 5 లక్షల రూపాయలు అని 10 లక్షల రూపాయలు ప్రభుత్వం భరిస్తా ఉంది. ఇవి కాకుండా రైతాంగానికి 22,000 కోట్ల రూపాయల అప్పును మాఫీ చేయడం జరిగింది. రైతాంగానికి ఎకరాకు ఇప్పుడు 12,000 రూపాయలు చొప్పున మళ్ళీ రైతు భరోసా ఇస్తా ఉన్నాం. అట్లాగే పేదవాళ్ల కోసం 3,500 ఇల్లు ఈ నియోజకవర్గాలు మంజూరు ఇచ్చి ఒక్కొక్క ఇల్లు 5 లక్షల రూపాయల చొప్పున 170 కోట్ల రూపాయలు ఈ రోజున గౌరవ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారి చేతిలో 3,500 ఇల్లు అంటే 5 లక్షల రూపాయల చొప్పున 175 కోట్ల రూపాయలు, 175 కోట్ల రూపాయలు దానికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి చిప్ప చేతికిచ్చి పోయిన తర్వాత కూడా ఇవన్నీ కూడా కార్యక్రమం చేస్తా ఉన్నాం. నిజమా అబద్ధమా?
ఇది వాస్తవం. అందుకనే తిమ్మిని బమ్మి చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇది ఒకటి, అంటే దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. చెప్పిన ప్రతిదీ కూడా చేసి ఏర్పాటు చేస్తాను. అట్లాగే ఇంతకుముందు నాకు మాకు గజమాల వేసాను, అందరికి కలిపి గజమాలతో పాటుగా గజమాల సైజు ఉన్నంత కోరికలు ఏంది అని రకరకాల సమస్యలు కూడా చెప్పింది. సరే, సమస్యలన్నీ కూడా ఏదో చూమంతరికాలంటే ఒకసారి అయిపోయేది కాదు. తప్పకుండా మీరు ఎన్నుకున్నటువంటి గౌరవ శాసనసభ్యుల ద్వారా, అట్లాగే మా రాష్ట్ర సలహాదారు యొక్క సలహాల సూచనల ద్వారా ఒక్కొక్కటిగా వీలైనంత త్వరగా చేసే ప్రయత్నం చేసుకుంటూ వస్తారు. అంటే వాస్తవాలు మన సంసారం ఎట్లనో ప్రభుత్వం కూడా ఒక సంసారం లెక్కనే లెక్క. అట్లాగే ఈ సందర్భంగా ఈ యొక్క ప్రాంతానికి సంబంధించి నాకు కరెక్ట్గా తెలియదు, ఇక్కడ గుత్ప అలీసాకు సంబంధించి అట్లాగే ప్రాణహిత చేవెళ్లకు సంబంధించినటువంటిది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో మొదలు పెడితే గత ప్రభుత్వం 10 సంవత్సరాలు దాన్ని మూలకు పడేసిన దాన్ని, దాని ద్వారా కూడా మీ ప్రాంతం నీళ్లు వస్తే నాకు తెలియదు, కొంత ప్రాంతం నీళ్లు వస్తే వచ్చేటువంటి అవకాశం ఉంది, సాగునీళ్ళు, అది కూడా పెండింగ్ ఉన్నాయి, అది కూడా చేసేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది వీటికి సంబంధించి. రెండవది, నా శాఖ టూరిజం శాఖ, సంస్కృతి శాఖ ఉంది. ఇప్పుడే భూపతి చెప్తూ ఈ ప్రాంతం ధనిక ప్రాంతం అని చెప్పి, అంటే భూముల విలువలు పెరిగినాయి, నీళ్లు వస్తా ఉన్నాయి, ఆదాయాలు పెరిగినాయి, పండుగలు చేస్తున్నారు, పబ్బాలు చేస్తున్నారు, అట్లాగే ఫంక్షన్ అయితే లక్ష రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు, పెడతారా పెడతలేరా? అట్లనే ఎందుకంటే మానవ జన్మ అనేది ఉత్కృష్టమైన జన్మ, మళ్ళా పునర్జన్మ ఉందో లేదో తెలియదు, నేను నమ్మను. అంటే ఈ ఉన్న జన్మ సార్థకత కావాలంటే మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, అలవాట్లు, ఆహారపు అలవాట్లు, ఆరోగ్యపు అలవాట్లు కాపాడుకుంటూ హాస్పిటల్ పాలు కాకుండా లక్షల రూపాయల అప్పులు, లక్షల రూపాయలు దవాఖానాల పాలై ఆస్తులు అమ్ముకొని అప్పుల పాలుగా అయ్యే పరిస్థితి రాకుండా, రెండవది ఫంక్షన్ల పేరు మీద కూడా లక్షల రూపాయలు ఖర్చు లేకుండా అప్పులు తెచ్చి ఖర్చు పెట్టి అప్పుల పాలయ్యే పరిస్థితి రాకుండా, చదువుల పట్ల కూడా ముఖ్యంగా నేను మీకు విజ్ఞప్తి చేసేది ఎలా బాధ అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా చాలా రకాల చదువుకున్న విద్యార్థులు డ్రగ్స్ అంటే డ్రగ్స్ కు బానిస అవుతా ఉన్నారు. చిన్న వయసులో ఎలా వాళ్ళు అంటే ప్రాణాపాయ స్థితికి చేరుకుంటా ఉన్నారు. అంటే పిల్లల చదువుల పట్ల శ్రద్ధ వహించాలి. ఏదో బడి పంపించినాం, స్కూల్ పంపించినాం, అయిపోయింది మాది పని కాదంటే కరెక్ట్ కాదు. బడిలో ఉండేది 6.5 గంటలు, మన దగ్గర ఉండేది 17.5 గంటలు. అంటే మన దగ్గర ఎక్కువ టైం ఉంటారు. అందుకే వాళ్లకు బుద్ధులు అని అంటే ధైర్యం కావచ్చు, సాహసం కావచ్చు, నిజాయితీ కావచ్చు, పట్టుదల కావచ్చు, ప్రేమానురాగాలు కావచ్చు, ఇటువంటి నేర్పించే కార్యక్రమం చేయాలి. ఏమైనా అఘాయిత్యాలు చూస్తున్నాం, ఘోరాలు చూస్తున్నాం, నేరాలు చూస్తున్నాం. కొన్ని వార్తలు చదవాలంటే కూడా భయంకరం అనిపిస్తూ ఉంది పేపర్లు కానీ టీవీలో కానీ. అంటే అటువంటి స్థితికి రావడానికి కారణం మన బాధ్యత ఉంది, తల్లిదండ్రుల బాధ్యత ఉంది, మీ అందరి బాధ్యత ఉంది. సో దాని పట్ల శ్రద్ధ వహించే కార్యక్రమం చేయాలి. అట్లాగే ఇన్ని ఖర్చులు పెడతా ఉంటాం. ఇలా ఇదే ప్రపంచ దేశాలపై చూస్తే ఇతర దేశాల్లో వారంలో వాళ్ళు 5 రోజులు పనిచేస్తే 2 రోజులు టూర్ పోతారు, 2 రోజులు టూర్ పోతారు. మరి మనం కనీసం వారానికి 2 రోజులు కాకపోయినా నెలకు కనీసం 2 రోజులు 3 రోజులు టూర్ పోవాలంటే టూరిజం వెళ్ళాలి. నా టూరిజం శాఖ ఉంది కాబట్టి స్వామి కార్యం స్వకార్యం కాబట్టి అది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలంటే మళ్ళీ జీవితం ఉండదు కాదు. మనం కడతామా? ఇలా చార్మినార్ అయినా, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అయినా, శ్రీశైలం ప్రాజెక్ట్ అయినా, అదేంటి రామప్ప దేవాలయం అయినా, 1000 స్తంభాల గుడి అయినా, ఇలా దేశంలో ప్రపంచంలో రాష్ట్రం ఎన్నో ఉన్నాయి. మనం కట్టగలుగుతామా? మనం కట్టలేము. మరి ఆ వందల వేల సంవత్సరాల కింద కట్టినటువంటి ఇప్పుడు చూడకపోతే మనం ఎప్పుడు చూస్తాం? ఏం పోతుంది మనది? ఎంతో టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి టూరిజం పనులు తిరగాలి. ఎందుకంటే దాంతో కొంత మనసుకు ఆనందం, ఆహ్లాదం, అట్లాగే ఆలోచన విధానం కూడా మారుతుంది. మనం పోవాలి, మన పిల్లలు కూడా తీసుకెళ్ళి వచ్చే కాదు కదా. ఎట్లాగో మీకు ఆర్టీసీ బస్సులు ఫ్రీ ఇప్పుడు, ఆర్టీసీ బస్సులు ఎట్లాగో ఫ్రీ అని ఇవాళ పొద్దునే చెప్పిన పునఃప్రభావం ఇంకా బస్సులు 100 బస్సులు పెంచండి, మా టూరిజం కూడా 100 బస్సులు ఏమని చెప్పి. కాబట్టి అంటే చదువు, ఆలోచనలు, ఆరోగ్యము వీటన్నిటి పట్ల ఇవన్నీ చేస్తేనే అర్థం ఉంటుంది. లేకపోతే ప్రభుత్వం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టినా, ఇన్ని కార్యక్రమాలు చేసినా మేము చేసేది మాత్రం మేము చేస్తామంటే ఏదో గుడ్డెద్దు చేలుబడిగా సంసారం నడవద్దు. కాబట్టి వీటన్నిటిపైన మీరందరూ కూడా జాగరూకత వహించి మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే కార్యక్రమం చేయండి. ఎందుకంటే ఒకప్పుడు అంటే అరచేతిలో వైకుంఠం అనేది మా అమ్మ నాయనమ్మ తాతమ్మ చెప్పినప్పుడు ఆ నారదుని గురించో శ్రీకృష్ణుడు మన ఆకాశంలో పోతూ అరచేతిలో వైకుంఠం చూస్తాను కింద. ఆనాడు మరి ఏందో అరచేతిలో నాకు అర్థం కాదు. ఇవాళ అరచేతిలో వైకుంఠం అంటే ఇదే, సెల్ ఫోనే అరచేతిలో వైకుంఠం. ఇలా ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతా ఉంది ఏందని అన్ని తెలుస్తుంది. చదువుల గురించి ఉంది, ఆటపాటల గురించి ఉంది, వ్యాపారాల గురించి ఉంది, ఉద్యోగాల గురించి తెలుసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఎన్నో నేర్చుకునే అవకాశం ఉంది. కానీ మనం దీనిలో అవి కూడా ఏం చూస్తాం, పనికి వాళ్ళటువంటి చెత్త వాట్సాప్లు, అది కూడా భయంకరమైనటువంటి భాష, వినడానికి కూడా ఉండదు. అంటే ఇంత ప్రపంచ మన సైన్స్ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఇన్ని అవకాశాలు వచ్చినప్పుడు దీన్ని వాడుకోవాలి. ఒకప్పుడు ఇవన్నీ లేకుండే. కాబట్టి వీటన్నిటిని దీన్ని సరైన దానికి వినియోగించుకోవాలి చేస్తే మీ పిల్లల భవిష్యత్తు కూడా బంగారు భవిష్యత్తు అవుతుంది.
వాళ్ళను మీరు పెట్టే ఖర్చు చదువుల పట్ల పెట్టండి. ప్రతి ఇంటికి ఇంగ్లీష్ పేపర్ రావాలా, ప్రతి ఇంట్లో డిక్షనరీస్ ఉండాలా, రకరకాల గొప్ప వాళ్ళ చరిత్రలు ఉండాలి. అసలు దేశానికి స్వాతంత్రం కావచ్చు, ప్రపంచంలో కూడా గొప్ప వాళ్ళ చరిత్ర ఉంటే ఒక ధైర్యం, ఒక పట్టుదల, ఒక సాహసం, ఒక నిజాయితీ వస్తాయి. ఇలా ఏం జరుగుతూ ఉంది? మార్కులు తక్కువ వస్తే ఫెయిల్ అయితే ఆత్మహత్య, ప్రేమించిన అమ్మాయి పెళ్లి లేకపోతే ఆత్మహత్య, తల్లి ఆస్తి కోసం తల్లిదండ్రుల హత్యలు. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మన యొక్క చదువు క్వాలిటీ ఎడ్యుకేషన్ లేని కారణంగా, సరైనటువంటి దిశానిర్దేశం చేయని కారణంగా, మనం పట్టించుకోని కారణంగా ఇటువంటి వ్యవస్థ ఉంది. కాబట్టి ఇలా ప్రభుత్వాలు చేసే ప్రభుత్వాలు చేస్తే మనం చేసే పని మనం చేయాలని చెప్పని ఈ వేదిక ద్వారా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.